మీనా వాళ్ళ అత్తయ్య మీనాతో, నువ్వేంటే ఏదో పెళ్ళికి వెళ్తున్నట్లు అట్లా తయారయ్యావు అని అంటుంది. ఇంతలో రవి వాళ్ళ నాన్న రవితో, మీ అమ్మ నీకు పెళ్లి సంబంధాలు చూడటం మొదలు పెట్టేసిందిరా అని అంటాడు. అంతలో రవి ఏదో ఆలోచిస్తూ బైక్ కీస్ కోసం వెళ్ళి అవి కింద పడితే వాటిని తీయటానికి కింద వంగి లేవబోతుంటే రవి తలకి కబోర్డ్ తగులుతుంది. అంతలో రవి వాళ్ళ నాన్న పైకి లేపుతూ రవిని, నాన్న బయటికి వెళ్ళేటప్పుడు దెబ్బ తగిలితే వెళ్ళిన పని జరగదు అంటారు, కొంచెం సేపు కూర్చొని వెళ్ళురా అని అయితే అంటాడు. అంతలో రవి వాళ్ళ అమ్మ ఎప్పుడూ లేనిది ఇవాళ వీడు బాగా రెడీ అయ్యాడు ఏందో అని అనుకుంటూ ఉంటుంది. అటు మీనా రవితో, మామయ్య గారికి అబద్ధం చెప్పి వెళ్ళవలసి వస్తుంది అని బాధగా ఉంది రవి అని అంటుంది. రవి తనలో తాను, సారీ వదిన, ఈరోజు నేను మీ అందరినీ మోసం చేయవలసి వస్తుంది అని అంటూ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో బాలు డ్రైవింగ్లో ఉండగా సడన్గా కారు స్లో చేస్తాడు. ఏమైంది బాలు అని కారులో ఉన్న అతను అడగ్గా పిల్లి అడ్డం వచ్చింది అని చెబుతాడు. నాకెందుకో ఏదో కీడు శంకిస్తుందని తనలో తాను అనుకుంటూ ఉంటాడు. If you like this video, please subscribe my channel.